Hi friends, welcome back my channel. నేను మీ హిమ, Mars garden world. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్తో వడలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇష్టంగా తినటంతో పాటు హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. స్వీట్ కార్న్ ఈ వర్షాకాలంలో బాగా దొరుకుతుంది కాబట్టి ఇలాగా చక్కగా వడల్లాగా వేసుకున్నారు అంటే చాలా చాలా బాగుంటాయి. ఎనీవే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఒక ఒక స్వీట్ కార్న్ తీసుకొని అవి గింజలను అయితే ఇలాగా చక్కగా నీట్గా వలిచేసుకున్నానండి. పచ్చి వాటిని గింజల్ని వలిచేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఆ స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ముందుగా నేను కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నమాట. అన్నీ కూడా పావు కప్పు పావు కప్పు తీసుకున్నాను పుదీనా, కొత్తిమీర, ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్వీట్ కార్న్ అయితే మనం మిక్సీ జార్లో వేసుకుందాము. బాగా మెత్తగా కాకుండా చక్క ముక్కలు ముక్కలుగా ఉండేట్టుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ గ్రైండ్ చేసేసుకుని దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, తరిగి పెట్టుకున్న పుదీనా యాడ్ చేసుకుని తర్వాత ఒక అరకప్పు శనగపిండి, ఒక అరకప్పు బియ్యం పిండి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. మనము స్వీట్ కార్న్లో ఉన్న తడి అయితే దీనికి చక్కగా సరిపోతుంది. ఎటువంటి వాటరు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, చక్కగా సరిపడా వడలు వేసుకోవడానికి కన్సిస్టెన్సీలో వచ్చింది. ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటే మనం వడలు చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది కట్ చేసుకుంటే నీట్గా వడల్లాగా చేసుకోవడానికి అది ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఇలా వడల్లాగా ఒత్తుకొని చక్కగా నూనె ప్యాకెట్ అయితే మనం నూనె ఏమి రాయకుండా వడల్లాగా ఒత్తుకొని చక్కగా ఇలా వేసేసుకోవచ్చు. అంటుకోకుండా వడలు చక్కగా వస్తాయి. ఇలా వేసేసుకొని తిప్పుకుంటూ చక్కగా బుడగలు వచ్చే వరకు, బుడగలు తగ్గే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఈ వడలు చాలా చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వడలను పిల్లల కోసం రెడీ చేసి పెట్టారు అంటే ఈవినింగ్ స్నాక్ లాగా చాలా ఇష్టంగా తింటారు. చూసారే కదా, ఎమీ ఎమీగా స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయినాయండి. ఇది టమాటో కచప్తో కానీ టమాటో సాస్తో కానీ తింటే చాలా చాలా బాగుంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫీడ్బ్యాక్.